కరెంటుకు కటకటే, ఇక్కడ నీళ్లు లేక ఎండిపోయినది పంట, ఇక్కడ కరెంటు కటకట. ఒక్క బాధ ఉన్నది తెలంగాణ ప్రజలకు. ఓ కాడనేమో సకాలంలో సాయం అందించరు, ప్రాణాపాయ స్థితిలో నుండి కాపాడే ప్రయత్నాలు చేయరు. ఇంకో కాడ వేసిన పంటలకు దిక్కు లేదు, ఇంకో కాడ విద్యుత్కే దిక్కు లేదు. ఎక్కడికి తీసుకొచ్చిండ్రు మీరు 15 నెలల రాష్ట్రాన్ని? ఎక్కడికి తీసుకొచ్చిండ్రు రాష్ట్రాన్ని 15 నెలల్లో? కరెంటుకు కటకటే, వేసవికి ముందే విద్యుత్ సంక్షోభం, ఫిబ్రవరిలోనే గరిష్ట కరెంటు డిమాండ్ నమోదు, అవసరాలకు తగ్గట్టుగా సన్నద్ధం కాని ప్రభుత్వం, అడుగంటిన భూగర్భ జలాలు, శ్రీశైలం సాగర్, విద్యుత్ ఉత్పత్తిపై దృష్టి పెట్టని తెలంగాణ జెన్కో, వేసవి డిమాండ్ తట్టుకోవడంపై అనుమానాలు, భారీ ఎత్తున కరెంటు కోతలు తప్పవని ఆందోళన, గరిష్ట విద్యుత్ డిమాండ్పై పొంతనలేని లెక్కలు, 16,601 మెగావాట్ల లేక 16,506 మెగావాట్ల, పరస్పర విరుద్ధ ప్రకటనలపై పలు అనుమానాలు. అయితే ఇక డిమాండ్ ఇంతున్నది వేసవిలో ఈ రెండింటి మీద 16,601 మెగావాట్ల, 16,506 మెగావాట్ల డిమాండ్ ఇంతున్నది. డిమాండ్కు తగ్గట్టు సప్లై కూడా ఇంకో 2 యూనిట్లు ఎక్కువనే ఉండాలి, మెగావాట్లు ఎక్కువనే ఉండాలి, అప్పుడు అందించినట్టు. ఇది ఉత్పత్తి కాదు, ఓన్లీ డిమాండ్ ఉన్నది ఇంత. ఇప్పుడు ఒక మాట మాట్లాడుకోవాలి మనం. కేసీఆర్ విద్యుత్ మీద 81,000 కోట్ల అప్పు చేసిండు అని మొత్తం తాటికే అంత అక్షరాలతోటి వెలుగు పేపర్ రాసుకొచ్చింది. ఏం చేసిండు కేసీఆర్? 81,000 కోట్ల అప్పు చేసి తిన్నాడా? ఎక్కడ కూడా గిట్ల ధర్నాలు లేకుండా కరెంట్ వత్తలేదని మనుషులు ఎక్కడ ధర్నాలు చేయకుండా అప్పులు తెచ్చి సకాలంలో కరెంట్ ఇచ్చిండ్రు. ఇప్పుడు మీరు తేర్రి, 2 లక్షల కోట్ల అప్పు తెస్తారా, 3 లక్షల కోట్ల అప్పు తెస్తారా తేర్రి. కానీ గిట్లా మాకు కరెంటు లేదు, కరెంటు పోయింది, మాకు కరెంటు పోయి మా పంటలకు నీళ్ళు అందలేదు, మా పంటలు ఎండిపోయినాయి అని ఎవ్వరు ధర్నా చేయకుండా ఆదుకొని చూద్దాం. ఎన్ని లక్షల అప్పు అయినా చేయర్రి మీరు, ఎన్ని లక్షల కోట్ల అప్పు అయినా చేయరు. మీ ముఖాలకు అప్పులు తేలేరు, విద్యుత్తు ఇవ్వలేరు. కేసీఆర్ అప్పులు చేసిండు అప్పులు చేసిండు అంటే యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ కట్టలేదా? భద్రాచలం పవర్ ప్లాంట్ కట్టలేదా? పవర్ ప్లాంట్లు కట్టుకుంటూ వచ్చిండు. ఎక్కడ కూడా 9.5 సంవత్సరాల్లో ఒక్కరు కూడా ఇక్కడ కరెంటు పోయింది మా ఏరియాలో అని చెప్పినోడే లేడు. చలో బ్యాంక్ చేతి ఎవడన్నా ఇట్లా మా ఏరియాలో 9.5 సంవత్సరాల ముందు 9.5 సంవత్సరాలలో ఒక్క ఏరియాలో కరెంటు పోయిందని చెప్పినా కూడా వాళ్ళు ముక్కు భూమికి రాక్తామని కూడా సవాల్ చేసిండ్రు.
గది నాయకుడి లక్షణం. 15 నెలలు కాలేదు వాడు నీటి కటకట అంటాడు, వాడు కరెంటు కటకట అంటాడు, ఇంకోడేమో అసలు రైతు భరోసా అందుతలేదని ఇంకోడు అంటాడు. గిదా నాయకుని లక్షణం. ఒక్క దిక్కు కూడా పోలే కరెంటు 9.5 సంవత్సరాల్లో. మళ్ళీ ఆయనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ రావద్దని చెప్పడానికి, తెలంగాణ వస్తే తెలంగాణ మరో దక్షిణాఫ్రికా అవుతుంది, చీకటి కాండం అది, ఇది కూడా చీకటి రాష్ట్రం అవుతుందని ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిండు. ఎవరు? కిరణ్ కుమార్ రెడ్డి గారు. ముందుంది మరింత మంచి కాలం అన్నాడు చూడు కిరణ్ కుమార్ రెడ్డి గారు. ఓటింగ్స్ పెట్టుకునేది ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, ముందుంది మరింత మంచి కాలం అని. ఆ మంచి కాలంలో భాగంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిండు. ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఏం చేసిన అసెంబ్లీలో, ఇగో ఒకవేళ కనుక తెలంగాణ ఇస్తే తెలంగాణ మొత్తం చీకటి కాండం అయిపోతుంది, దక్షిణాఫ్రికాలో ఉన్న ప్రజలు ఎట్లయితే విలవిలలు ఆడతాన్లో రౌతుకు రౌతు రపరాప కొట్టి వెలిగించుకుంటాన్లో తెలంగాణ ప్రజలు కూడా గట్లనే రౌతుకు రౌతు కొట్టి, చెకుముకి రాయలు అంటారు కదా, రౌతుకు రౌతు కొట్టి దీపాలు పెట్టి వెలిగించుకోవాలి, మొత్తం చీకటి రాష్ట్రం అయిపోతుంది అన్నారు. ఇప్పుడు ఏమైంది? మళ్ళా గదే కాంగ్రెస్ పాలకులు వచ్చి ఈ తెలంగాణలో విద్యుత్ సంక్షోభాన్ని తీసుకొచ్చిండ్రు. విద్యుత్ సంక్షోభాన్ని తీసుకొచ్చిండ్రు. ఇది మీ పనితనం, చాతగాని పాలకుల పనితనం గిట్లుంటుంది. వట్టిదే అనుకున్నారు రాష్ట్రాన్ని ఏలుడు అంటే ఏమున్నది, సీట్లో కూర్చొని సెక్రటరీ భవన్లో కూర్చొని కాళ్ళు ఊపుకుంటా పెద్ద మనుషులు లెక్క ఆటలు ఆడితే అయిపోతుంది, అది ఇంత దోసుక తిందాం ఇది ఇంత దోసుక తిందాం అనుకుంటాను. కానీ తెలంగాణ ప్రజలు ఊరుకుంటారా మీకు? వాతలు వాతలు పెడతారు మీకు, ఏమనుకుంటారో కానీ ఒక్కరిని విడిచిపెట్టారు తెలంగాణ ప్రజలు.